హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇది మొన్న లాస్ట్ కార్తీక సోమవారం వీడియో ఫ్రెండ్స్. కొంచెం లేట్గా పెడుతున్నాను, ఏమనుకోకండి. కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకని ఈ మధ్య అసలు హెల్త్ సరిగ్గా లేదు. వెళ్ళి కార్తీక లాస్ట్ సోమవారం కదా ఫ్రెండ్స్, వెళ్ళి దండం పెట్టుకొని మన మనస్ఫూర్తిగా అందరు బాగుండాలని, అందులో మీరు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్న ఒక చిన్న వీడియో తీశాను. ఇది మా ఇంటి సైడు చెంగిచెర్ల చెంగిచెర్ల సైడు ఈ టెంపుల్, శివయ్య పార్వతి నాగమ్మ టెంపుల్, అమ్మవారు అందరూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇందులో నాగమ్మ తల్లి అప్పుడే పూజలు అయిపోయినాయి. నేను వెళ్ళే టైంకి సెవెన్ థర్టీ నైటు సాయంత్రం. ఈ చిన్న వీడియో మీకోసము చూపించడానికి పెట్టాను ఫ్రెండ్స్. మీకు ఒకవేళ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వటం మర్చిపోవద్దు. కొంచెం లైక్ ఇవ్వటం వల్ల హైఫై వస్తుంది మనకి. హైఫై రావటం వల్ల యూట్యూబ్ ముందుకు తీసుకెళ్తుంది. నేను మన వీడియోలు మీకు నచ్చినట్లయితే ఫుల్ వీడియోలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, మంచి మంచివి మీరు చూడండి. ఇదిగోండి శివయ్యనికి దండం పెట్టుకోండి. నేను మనస్ఫూర్తిగా మీ మీ గురించి కూడా దండం పెట్టుకున్నా, అందరు బాగుండాలని, నేను కూడా బాగుండాలని. అందరు కార్తీక సోమవారం కదా లాస్ట్ వారం, అందరు ఉసిరి చెట్టు మర్రి చెట్టు కింద మర్రి చెట్టు కింద దీపాలు పెడుతున్నారు, కొబ్బరికాయలు కొడుతున్నారు. ఇదంతా బయట ఉన్నాం. దర్శనం అయిపోయిన తర్వాత ఇదిగోండి మళ్ళీ మీకోసం లాస్ట్గా వెళ్ళేటప్పుడు మళ్ళీ చూపించడానికి మీకు అమ్మవారిని ఇద్దరు కూర్చుకో కూర్చున్నారు చూడండి, మల్లికార్జున స్వామి. మీకు నచ్చిందా అంటే ఒక లైక్ ఇవ్వండి, సబ్ చేసుకోండి. మీ వాళ్ళకి
ఎన్ని రకాల రాజకీయాల కోసం, గొడవల కోసం, రక్తదానం కోసం, వాట్సాప్ కోసం, ఫేస్బుక్ కోసం, దిక్కుమాల వ్యవహారాల కోసం గంటలు గంటలు కేటాయిస్తున్నామండి. భగవంతుడి కోసం అరగంట కేటాయించలేమా?
మీ వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి. నచ్చింది అనుకున్న చిన్న వీడియో పెట్టాను ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఎలా ఉంది ఈ వీడియోని, మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇదిగోండి నాగమ్మ తల్లి, వెళ్ళి దండం పెట్టుకున్న నాగమ్మ తల్లికి కూడా మళ్ళీ ఇక్కడ అమ్మవారు అమ్మవారు కూడా వస్తారు, దుర్గామాత సంతోష్ మాతను అమ్మవారు ఇద్దరు ఉన్నారు. మీకు చూపించడానికి చిన్న వీడియో పెట్టాను ఫ్రెండ్స్. ఇక్కడ అమ్మవారు చూడండి, ఇది దర్శనం అయిపోయిన తర్వాత ఫ్రెండ్స్, దర్శనం చేసుకున్నాక చిన్నది ఇలా పెట్టాను మీ గురించి. ఈ ఉసిరి కింద చెట్టు కింద దీపాలు పెడుతున్నారు పెట్టారు. ఇవన్నీ ఉసిరి కింద చెట్టు కింద. ఈ చెట్టు మారేడు దళాలు మారేడు దళాల చెట్టు ఇది. శివయ్యకి చాలా ఇష్టమైన ప్రీతికరమైన చెట్టు. ఈ ఆకులు కోసుకెళ్ళి శివయ్యకి దండం పెట్టుకోవచ్చు. ఇది కనకాంబరం. అందుకే చెట్టు కింద దీపం పెడుతున్నారు. ఒకవేళ మీకు నచ్చిందా నచ్చితే ఒక లైక్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.